యా వెల్కమ్ టు దేర్ స్వీట్ హోమ్ ఈరోజు నేనైతే అమర్దీప్ వాళ్ళ ఇంట్లో ఉన్నా నేను ఆంటీని అయితే ఇంటర్వ్యూ చేయడానికి వచ్చా వచ్చిన తర్వాత నాకు చాలా అవార్డ్స్ అయితే హాల్లో కనిపించడం జరిగింది డిస్క్లైమ్ ఇచ్చేస్తే అయితే హోమ్ టూర్ కాదు జస్ట్ అమర్దీప్కి చాలా అవార్డ్స్ వచ్చినాయి కాబట్టి హాయ్ హాయ్ సో ఇందాక మీకు చెప్పా ఇంటర్వ్యూస్లో అసలు రాగానే ఫస్ట్ ఈ అవార్డ్స్ అని చూసి దేని దేనికి అవార్డ్స్ వచ్చి నేను కనుక్కుందామని సో మీ మా వ్యూవర్స్ కూడా ఈరోజు మీరే చెప్పాలి సో మీకు తెలుసు కదా ఏ అవార్డ్ ఎందుకు వచ్చిందో మీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నాడు కాబట్టి మీకు ఐడియా అయితే ఖచ్చితంగా ఉంటుంది సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఈ అవార్డ్ అది స్టార్ మా పరివార్ అవార్డ్ అండి అది స్టార్ విన్నర్ స్టార్ విన్నర్ అంటే అది వన్ డే బిగ్ బాస్ ఓకే వన్ డే బిగ్ బాస్ అది అది బాగా నాకు గుర్తుంది ఎందుకంటే వన్ డే బిగ్ బాస్ కెళ్ళినప్పుడు తను విన్న అయినాడు అప్పుడు తనకి అవార్డు వచ్చింది సో వన్ డే బిగ్ బాస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ బిగ్ బాస్ లో కూడా విన్నర్ ఛాన్సెస్ తప్పకుండా అప్పుడు అయినాడు కదా ఇప్పుడు కూడా తప్పకుండా అవుతాడు సో ఇంకొక పోస్ట్ ఇక్కడే పెడతారు మళ్ళీ ఇంకొక పోస్ట్ ఏ ప్లేస్ అంటే ఆ కప్పుని బట్టి చిన్నదా పెద్దదా అని చూస్తే పెద్దదా వస్తుంది నాకు ఇక్కడే పెడతారు అనుకుంటున్నాను పెద్దదా వస్తే ఇంకా పక్కన పెట్టేది ఎక్కడన్నా సో నెక్స్ట్ ఆ అది కూడా పరివార్ అవార్డు అండి అది అది ఒకటి అమర్ది ఒకటి కానీ బాగా సెట్ చేసుకున్నారు పైన అంతా కూడా అవార్డ్స్ పెట్టేసి ఎవరు మీరా లేకపోతే అమర్ వాళ్ళ మేమేనండి ఇది ఇవైతేనా మీరే ఇంట్లో అయితే అవన్నీ నేనే సర్దుతూ ఉంటాను కొన్ని నచ్చినప్పుడు అమ్మాయి మార్చుకుంటా ఉంటుంది అంటే అండ్ మా యూట్యూబర్స్ అందరికి కూడా ఇది ఒక నోబెల్ ప్రైజ్ ఇది ఒక ఇది ఒక నంది అవార్డు ఇది ఒక ఆస్కార్ అవార్డు సో ఇది వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ ఎలా ఉండేది ఎలా షేర్ చేసుకున్నారు వాళ్ళు మీతో తేజస్వి చాలా బాగుంది అండి చాలా హ్యాపీగా ఫీల్ అయినారు వాళ్ళు ఇద్దరు బయటికి వెళ్ళి వాళ్ళు దాన్ని ఫంక్షన్ చేసుకున్నారు ఫోటో చేసిన ఫస్ట్ సో ఈ మెమరీ గురించి అది చాలా మంచి మెమొరీ అండి అది అనంతపూర్లో మాకు అక్కడ థియేటర్లలో వేశారు అక్కడ ఫస్ట్ డే థియేటర్కి మేము ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము అది మంచి గుర్తింపు మాకు అది గుర్తుండిపోయింది గుర్తుండిపోతుంది ఫస్ట్ టైం ఒక అబ్బాయి మన అబ్బాయి ఎట్లా హీరోగా సినిమా చేసినప్పుడు అది మనందరూ మీ ఫ్రెండ్స్తో కలిసి సినిమా చూసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఎలా ఉండదు చాలా హ్యాపీగా ఫీల్ అయినాం ఫ్రెండ్స్ అందరూ కూడా అమ్మారి కోసమే వచ్చారు నిజంగా అంటే నా సినిమాకి వచ్చి

ఆయన్ని చూసి ఆయన ఇంప్రెషన్ తోనే సినిమా ఫీల్డ్ కి వచ్చాడు మా శివరాజు అవుతాడని నమ్మకం మాకు కూడా చాలా మంది ఉంటారు సేమ్ రవితేజ ఉంటాడు సేమ్ రవితేజ గారు ఎనర్జీ ఎనర్జీ చిన్నప్పటి నుంచి అంతేనా ఎనర్జీ చిన్నప్పుడే రవితేజ గారి సినిమాలు బాగా చూశాడు ఆ సింధూరం సినిమా నుంచి చూస్తూనే ఉన్నాడు అప్పా నుంచి బాగా రవితేజ్ అంటే చాలా ఇష్టం అమ్మా జట్టు అది అంత అలాగే ఉంటుంది ఈ ఈ ఫోటో ఏంటమ్మా ఇది సీరియల్ సీరియల్ బ్యాచ్ అదంతా ఎక్కడంటే ఈ ఫోటోస్ లో ఎక్కడ మానస్ హర్యానా కనిపించట్లేదు ఇది వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే గిఫ్ట్ ఇచ్చారండి ఇలా అన్ని ఒక ఇంట్లో ఫ్రేమ్ లో వేసి హర్యానా ఉంది హర్యానా కూడా ఉంటుందండి లేకుండా అయితే ఉండదు ఫస్ట్ అమ్మయే కదా ఫ్రెండ్ అవును మానస్ మిస్సింగ్ నానస్లేడు అదే అది ఫ్రెండ్స్ ఇచ్చారు గిఫ్ట్ ఇచ్చారు అది ఈ ఫోటో అది తేజు తేజ్దండి ఇదేవో తేజు కమర్ ఇచ్చిన గిఫ్ట్ కాదండి ఇది అభిమానులు ఇచ్చారు అమ్మాయికి మొత్తం చాలా వరకు ఇంట్లో మొత్తం అభిమానులు ఇచ్చిన ఇది ఎక్కువ అయిపోయినాయి అభిమానులు ఇచ్చిందే నండి అది అది ఫ్యాన్స్ ఇచ్చింది అది ఫ్యాన్సే ఇది బాగుంది ఇవి అమ్మాయికి తమిళ సీరియల్స్ లో వచ్చాయి ఓకే అవార్డ్స్ వచ్చాయి ఏమన్నా ఇది బాగుంది అది కూడా గిఫ్ట్ అండి అది ఇక్కడ డేట్ డిసెంబర్ ఫోర్టీన్త్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ మ్యారేజ్ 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 కూడా ఉండాడు కదా ఇక్కడ రెండు ఉన్నాయండి ఇక్కడ ఉన్నాయి బెస్ట్ బెస్ట్ హీరో బెస్ట్ హీరో అవార్డు ఇది అప్పుడు నేను కూడా వెళ్ళాను అవార్డుకి అవార్డు వచ్చినా ఫస్ట్ టైం తీసుకున్నాడు ఫస్ట్ టైం కదా చాలా మాకి అసలు చెప్పలేనంత ఆ రోజు ఆనందం సుమా కూడా అన్నారు ఆ రోజు ఏంటి మీ అమ్మ చాలా సంతోషపడిపోతున్నారు అని పైన కూడా స్టార్ ఇది కూడా బెస్ట్ చౌదరి బెస్ట్ యాక్టర్ అండి ఇది అడ్డు జానకి కలగనలేదే బెస్ట్ యాక్టర్ స్టార్ మా అవార్డు అంటే ఎక్కువ స్టార్మా అవార్డ్స్ ఏ కనిపిస్తుంది స్టార్మాలోనే కదా చేస్తున్నారు వేరే దేంట్లో దేంట్లో అందికని ఉంట స్టార్మా స్టార్మా కదా స్టార్మా బ్యాచ్ అయిపోయినారు అండ్ ఇది ఇది గిఫ్ట్ ఇచ్చారండి బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు అది హ్మ్ స్టార్మా పట్ల అభిమానంలో హ్మ్ అభిమానంలో అది స్టార్మా అవార్డ్ వచ్చినప్పుడు గిఫ్ట్ ఇచ్చారు సో ఫైనల్గా ఇన్ని కప్స్ వచ్చినాయి కాబట్టి ఇన్ని అవర్స్ వచ్చినాయి కాబట్టి మ్యాగ్జిమ్ ఇంకా చాలా లోపల ఉంటాయి కొన్ని వరకే పెట్టినట్టుకున్నారు ఇక్కడ సో ఇన్ని వచ్చినాయి కాబట్టి డెఫినెట్గా బిగ్ బాస్ కప్పు కూడా ఈ ప్లేస్మెంట్లో ఎక్కడైనా అరేంజ్ అవ్వాలి అని అయితే మేము కోరుకుంటున్నాం అంటే వచ్చిన తగ్గించు కూర్చుని తగ్గించాల కంఫర్టబుల్గా ఉంది దీని వెనకాల ఏదో స్టోరీ ఉందని విన్న దీని వెనకాల స్టోరీ ఏంటి ఇది అమ్మారికి తేజు ఇచ్చిన గిఫ్ట్ అండి పెళ్ళైన కొత్తలో అమ్మరికి దీంట్లో అలా కూర్చొని ఆమె భర్త అలా టీవీ చూడాలని తన కోరిక అనమాట అమ్మారికి నడుము నొప్పి ఇస్తా ఉన్నప్పుడు తన గిఫ్ట్ తెచ్చి ఇచ్చింది దానిలో రిలాక్స్ అయ్యి ఓకే తను టీవీ చూసుకోవాలని

డిస్క్లైమ్ ఇచ్చేసి అయితే హోమ్ టూర్ కాదు జస్ట్ అమర్దీప్ కి చాలా అవార్డ్స్ వచ్చినాయి కాబట్టి అంటే హాయ్ సో ఇందాక మీకు చెప్పా ఇంటర్వ్యూస్లో అసలు రాగానే ఫస్ట్ ఈ అవార్డ్స్ అని చూసి దేని దేనికి అవార్డ్స్ వచ్చినాయని కనుక్కుందామని సో మీ మా వ్యూవర్స్కి కూడా ఈరోజు మీరే చెప్పాలి సో మీకు తెలుసు కదా ఏ అవార్డు ఎందుకు వచ్చిందో మీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నారు కాబట్టి మీకు ఐడియా అయితే ఖచ్చితంగా ఉంటుంది సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఈ ఈ అవార్డు అది స్టార్ మా పరివార్ అవార్డ్ అండి అది స్టార్ విన్నర్ స్టార్ విన్నర్ అంటే అది వన్ డే బిగ్ బాస్ ఓకే వన్ డే బిగ్ బాస్ అది బాగా నాకు గుర్తుంది ఎందుకంటే వన్ డే బిగ్ బాస్ కి వెళ్ళినప్పుడు తను విన్ అయినాడు అప్పుడు తనకి అవార్డు వచ్చింది సో వన్ డే బిగ్ బాస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ బిగ్ బాస్ లో కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్ తప్పకుండా అప్పుడు అయినాడు కదా ఇప్పుడు కూడా తప్పకుండా అవుతాడు సో ఇంకొక పోస్ట్ ఇక్కడ పెడతారు ఇంకొక పోస్ట్ ప్లేస్ అంటే ఆ కప్పుని బట్టి చిన్నదా పెద్దదా అని చూసి పెద్దదా వస్తుంది నాకు ఇక్కడ పెడతారు అనుకుంటా పెద్దదా వస్తే ఇంకా పక్కన పెట్టేది ఎక్కడన్నా సో నెక్స్ట్ అవార్డు అది కూడా స్టార్ మా పరివార్ అవార్డు అండి అది అది తేజుది తేజుది ఒకటి అమ్మడిది ఒకటి కానీ బాగా సెట్ చేసుకున్నారు పైన ర్యాక్ అంతా కూడా అవార్డ్స్ పెట్టేసి ఎవరు మీరా లేకపోతే అమర్ వల్ల మేమేనండి ఇది అయితేనా ఇంట్లో అయితే అవన్నీ నేనే సర్దుతూ ఉంటాను కొన్ని నచ్చినప్పుడు అమ్మాయి మార్చుకుంటా ఉంటుంది అంతే అండ్ మా యూట్యూబర్స్ అందరికి కూడా ఇది ఒక నోబెల్ ప్రైజ్ ఇది ఒక నంది అవార్డు ఇది ఒక ఆస్కర్ అవార్డు సో ఇది వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ ఎలా ఉండేది ఎలా షేర్ చేసుకున్నారు వాళ్ళు మీతో తేజస్వి చాలా బాగుంది అండి చాలా హ్యాపీగా ఫీల్ అయినారు వాళ్ళు ఇద్దరు వెళ్ళి వాళ్ళు దాన్ని ఫంక్షన్ చేసుకున్నారు ఫోటో కూడా అభిలాషన్ హీరోగా చేసిన ఫస్ట్ ఫిలిం సో ఈ మెమరీ గురించి అది చాలా మంచి మెమొరీ అండి అది అనంతపూర్లో మాకు అక్కడ థియేటర్లలో వేశారు అక్కడ ఫస్ట్ డే థియేటర్కి మేము ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము అది మంచి గుర్తింపు మాకే అది గుర్తుండిపోయింది కానీ గుర్తుండిపోతుంది ఫస్ట్ టైం ఒక అబ్బాయి మన అబ్బాయి ఎట్లా హీరోగా సినిమా చేసినప్పుడు అది మీ మీరందరూ మీ ఫ్రెండ్స్ తో కలిసి సినిమా చూసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఎలా ఉండిందమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయినాం ఫ్రెండ్స్ అందరు కూడా అమ్మరు కోసమే వచ్చారు నిజంగా అంటే నా సినిమాకి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా బాగా చేస్తాడు ఇంకా బాగా చేస్తాడు ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తాడు ఇప్పుడు మీరు సినిమాల్లో చూద్దాం అనుకుంటున్నారు సీరియల్లో చూద్దాం అనుకుంటున్నారు ఎక్కువ సీరియల్స్ నాకైతే ఇష్టము కాకపోతే అమరుకు సినిమాలు అంటే ఇష్టము సో మీ మాటినలో ఇప్పుడు ఆయన చేయాలా ఆయన మాట విందా ఆయనకైతే సినిమాలు ఇష్టం ఆయనకి సినిమాలు ఇష్టం అవును ఇది హండ్రెడ్ కే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఎవరు అభిమానులు ఇచ్చారండి మీరు చూస్తారు ఇన్స్టాగ్రామ్ అమర్ని ఫాలో అవుతుంటారు అవుతుంటానండి అమర్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేసుకున్నారు అంతేనండి అమ్మరే ఒకసారి చేసి ఇచ్చాడు ఈ మధ్యనే చూస్తున్నాను